ఎప్పుడూ ఒకే రకమైన పంటలు సాగు చేస్తూ లాభాలు రావడం లేదని చూసేటువంటి రైతులు కొంతమంది ఉంటారు. ఏదైనా కూడా వరి, పత్తి ఇలాంటి పంటలు పండిస్తున్నాం కదా, మాకు వచ్చే లాభాలు ఏంటి అంటుంటారు. కానీ కొంతమంది రైతులు మాత్రం మార్కెట్లో మంచి డిమాండ్ ఉండేటువంటి కూరగాయలు పండించి లాభాలు గడించడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు నల్లపు రాములు గారు గత కొన్నేళ్ల నుంచి కూడా కూరగాయల సాగు చేపట్టడం అనేటువంటిది జరిగింది. ప్రస్తుతం అయితే ఆయన కాకర సాగు చేశాడు. ఈ కాకర సాగులో ఏ విధమైనటువంటి లాభాలు గడిస్తున్నాడు, ఏ విధమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నాడు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
నా కాకర సాగు ఎంత మొత్తంలో సాగు చేసిర్రు?
నేను ఇది మొత్తం ఎకరన్నర చిలక, అందులో ఒక 30 గుంటలు తెల్ల కాకర, ఒక 30 గుంటలు నల్ల కాకర పెట్టుకున్నా. అంటే ఎందుకంటే మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు నల్ల కాకర తెల్ల కాకర రెండు అడుగుతున్నారు. రెండు అడిగే ఉద్దేశంతో అది సగం ఇది సగం తీసుకుపోతే వాళ్ళ మార్కెటింగ్ అమ్ముకోవడానికి కూడా వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉన్నది అన్న ఉద్దేశంతో రెండు పంటలు సాగు చేయడం జరిగింది. తెల్ల కాకర అనేది రెండు బాగానే వస్తున్నాయి. కానీ కాకపోతే మాత్రం నాకు కొంచెం అంటే ఇప్పుడు మంచిగా అయ్యేది ఒక ఆలోచనతోటి చేసుకుంటే బాగుంటుంది. మనం వాళ్ళు వ్యాపారస్తుల బాగుంది. నాకు కూడా ఇంకా చాలా సంతోషం ఏంటంటే అసలు నేను ఇంత మంచిగా అంటే మా వాసన లెక్క పెడితే నువ్వు ఈ మా కూరగాయలకు అనేది ఎప్పుడు కూడా నేను ఫస్ట్ ఒక స్టేజ్కి వచ్చేంత వరకే మంచి మందులు కొడతా. తర్వాత వచ్చే వరకు విషతుల్యమైన మందులు ఎట్టి పరిస్థితుల్లో కొట్టను. రైతు ఎవరైనా తిన్నా నేను కాకుండా వేరే వాళ్ళు కూడా తిన్నా కానీ ఆరోగ్యం చెడిపోద్దని ఉద్దేశంతో దాదాపు కాపుకి వచ్చిన తర్వాత మందులు అనేటి దాదాపు తగ్గించేసి ఆర్గానిక్ మందుల వైపే వెళ్తా. దాదాపు కింద చిన్నప్పుడు మాత్రం కొంచెం దోమను తట్టుకునే మందులు మాత్రం వెళ్తా, కానీ తర్వాత మాత్రం ఆర్గానిక్ మందులు చేయటం, వాళ్ళకు విషతుల్యం లేని మందులు అంటే కొంచెం కొన్ని విషతుల్యం లేని మందులు మాత్రమే స్ప్రే చేసి.
అంటే ఏ రకమైనటువంటి రోగాలు గుర్తించారు మీరు ఇంతకాలంలో?
వీటికి అంటే ఇప్పుడు రోగాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన తెగుళ్ళు వస్తాయి, ఇప్పుడు వీటికి కొంచెం పండాకు తెగులు అని వస్తుంది, ఇవన్నీ వస్తాయి. కానీ కొంత ఇంత ఎందుకో ఈ సంవత్సరం కొంచెం కాకర అనేది నాకు అనుకూలంగా రావడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు నాకు ఇప్పుడు అంతా దాదాపు ఒక 1 మంత్ కానే లేదు, ఇంకా 1 మంత్కి ఎక్కువనే తెంపే అవకాశం ఉంది. ఇప్పటివరకే నాకు ఒక 1 lakh వరకు వచ్చింది ఈ ఎకరన్నర పేరు మీద. ఇంకా ఇంకొక పెట్టుబడి అనేది ఇప్పుడు మామూలుగా ఈ ల్యాండ్ సాధన చేసుకోవడం అవన్నీ చేసుకోవడం అది ఫస్ట్ ఆయిడ్ ఉన్నప్పుడే చేసుకుంటాం.
ఎంత పెట్టుబడులు ఎంతైనాయి?
చేసుకొని దానికి రెండు రెండు బెడ్లు వేస్తాం. బెడ్లు వేసినప్పుడు దున్నిన ఖర్చు ఒక ఎకరానికి వచ్చేసి దున్నుడు బెడ్లు వేయడం ఇదంతా కొడితే ఒక 20-30 వేల వరకు ఖర్చు వస్తాయి. దాని మీద మనం 2-3 పంటలు తీసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పటికే 1.5 లక్షలు ఆదాయం అంటే ఇంకెంత వచ్చేటువంటి అవకాశం ఉంది?
ఇంకా ఈజీ, ఇంకా 1,00,000 రూపాయలు ఈజీగా వచ్చే 1,00,000 రూపాయలు ఈజీగా వచ్చే అవకాశం ఎట్లయినా ఉంది. ఎందుకంటే ఎంత మంచిగా ఉంది. ఎందుకంటే ఈ ఎప్పుడు పెట్టినా ఒకటి వర్షాలు రావడం, తెగులు రావడం, ఎండిపోవడం జరిగింది. ఎందుకో సరే భగవంతు దైవం మనం ఏమనుకోవాలో సరే ఈ సంవత్సరం అయితే కొంచెం ఇప్పుడైతే నాకు ఈ వాతావరణ పరిస్థితులు మాత్రం కలిసి వచ్చిన కాలంలో డిమాండ్గా ఉంది.
అంటే కలిసి వచ్చిన కాకర
రేటు కూడా నేను 50 రూపాయలు అమ్మినా ఇప్పుడు దాదాపు కొంచెం మార్కెట్లో ఎక్కువ రావడం వల్ల ఇప్పుడు 40 రూపాయలు హోల్సేల్గా ఇచ్చేస్తున్నా. రీటైల్ కంటే మనం 60 రూపాయలు అమ్ముతాం. కానీ మనకు కొంత ఇప్పుడు రోజు మొన్నటిదాకా అమ్మేది కొంచెం వ్యవసాయ పనులు ఎక్కువ అవడం వల్ల రీటైల్ తీసేసి ఇప్పుడు హోల్సేల్గానే మనకు వాళ్ళకు 40 రూపాయలు చొప్పున నేను ఇస్తున్నా. వైట్ కాకర వచ్చేసి, బ్లాక్ కాకర వచ్చేసి 30 రూపాయలకే ఇస్తున్నా. ఎందుకంటే నేను పోతే అబ్బా అక్కడ పోతే క్వాలిటీ దొరుకుతుంది, రేటు మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో క్వాలిటీ
పందిరి సాగు కాబట్టి క్వాలిటీ కూడా తాజాగా ఉంటాయి, ఎలాంటి మరకలు ఉండకుండా.
ఉండదు బాగుంటుంది అనే ఉద్దేశంతో నా దగ్గర వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. నేను చాలా హ్యాపీ. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు ఆటో వాళ్ళు ఉంటారు, ఇక్కడికి వస్తారు. నేను అంటే ఖచ్చితంగా వాళ్ళకు భ్రమ, ఇక్కడికి వచ్చి క్వాలిటీ అక్కడ దొరుకుతుంది, మంచిగా ఉంటుంది సార్ కానీ ఉద్దేశం తీసుకుపోతారు. వాళ్ళు పొద్దున్న లేవగానే తీసుకుపోయి సిటీలు అమ్ముకుంటారు.
తెంపినప్పుడు అలా ఎన్ని పంపిస్తుంటావు?
తెంపినప్పుడల్లా రోజుకు ఒక ఇది ఒక కింట అదొక కింట రోజు రోజు డైలీ కటింగ్. అందరూ డే బై డే కటింగ్ పెట్టుకుని నేను డైలీ కటింగ్ పెట్టుకుంటా. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్ముకున్న వాళ్ళు ప్రతిరోజు తీసుకుపోతారు. నా దగ్గర ఈ కాకరకాయ కాకుండా వేరే చేలలో బీరకాయ ఉంటుంది, కీరదోస ఉంటుంది, తర్వాత అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వస్తే అన్నీ దొరుకుతాయి వాళ్ళకు.
మీ కాడికి వస్తే అన్ని దొరుకుతాయి అనేది అందరికీ తెలిసింది.
అన్నీ దొరుకుతాయి తెస్తే అన్నీ తీసుకొని పోయి ఒక ముగ్గురు ఆటోలు నాకు సొంతంగా అంటే మాకు రిలే వాళ్ళు ఉంటారు, వాళ్ళు రిలేషన్ కాదు కానీ నా మీద ఆధారపడ్డోళ్ళు. ప్రతి 3 సంవత్సరాల నుంచి కూడా, ఒక్కరోజు కాదు, 3 సంవత్సరాల నుంచి వాళ్ళు నా దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకుపోవడం, అమ్ముకోవడం, వాళ్ళు హ్యాపీగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా.
ఆధారపడి.
నేను మార్కెట్ పోతే ఒక కిలో వచ్చేసి ఒక 3-4 రూపాయల ఖర్చు ఈజీగా వస్తుంది. సాయంత్రం పూట నిద్ర పొడగొట్టుకోవాలి. నాకు అలా లేకుండా నేను 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకే సర్వ్, నేను వాళ్ళకి సర్వ్ చేస్తాను అనుకోవాలో, వాళ్ళు నాకు సర్వ్ చేస్తాను అనుకోవాలో, అదైతే నాకు అది చాలా ఆనందదాయకంగా ఉందంటే అనిపించు.
అంటే మొత్తం అన్ని కూరగాయలే, ఈ పత్తి వరి లాంటివి ఏం పండించవు?
పత్తి వరి అనేది దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అంతకుముందు చేసిన బాగానే చేసినా కానీ కూరగాయల మీదనే ఇక డిపెండ్ అయిపోయినా. అంతకుముందు బాగా కూర ఏది పత్తి మిర్చి బాగా పెట్టేది, పెట్టినా కానీ 6 నెలలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోతే ఆ సంవత్సరం వచ్చిన తర్వాత అది లాస్ట్కి ఎవరి పాలయ్యేది కూడా తెలియని పరిస్థితి ఉండేది. కానీ ఇప్పటివరకు అయితే ఏ రోజు ఆ రోజు మనకు పెట్టినామంటే కరెక్ట్ 35-40 రోజులు, కాకపోతే 60 రోజులు, కాకర అయితే 60 రోజులు, బీర అయితే 45 రోజులు, కీర అయితే 40 రోజులకే స్టార్ట్ అవుతూనే ఉంటాయి. మనకు మన భౌతల్యం అనేది ఎమ్మడే బయటపడిపోతుంది. ఇక మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ముందు ముందు నా ఆరోగ్యం సహకరిస్తే నేను ఇంకా అందరికి ఇంకా సేవ చేయాలనే ఆలోచన నాకు ఉంది.
ఎన్ని ఏళ్ళు అవుతుంది మొత్తం ఈ కూరగాయల సాగు అనేది?
కూరగాయలు చేయబట్టి నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా. కానీ అంతకుముందు 10 సంవత్సరాల్లో కూరగాయలు ప్లస్ అన్నీ అవి కూడా చేసేది అన్నట్టు, ఇది పత్తి మిర్చి అన్నీ కూడా చేసేది.
10 సంవత్సరాలు.
ఇక దాదాపు వస్తుంటే వస్తుంటే కొంచెం నాకు వయసు 65 సంవత్సరాలు అయింది, ఇంకా ఇక వాటిని తగ్గించుకుందాం వీటికే చేద్దాం అన్న ఆలోచనతో నేను వ్యవసాయం దీనికి ఇది ఎక్కువ మొగ్గు చూపుతున్నా. దీంట్లో ఇక డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టుకున్నా, అది కూడా కొంచెం వచ్చేసింది అనుకో, అది సెకండ్ ఆఫ్ ఆల్, అది ఫస్ట్ ఒకటిని ఒకటి. కానీ ఎప్పటి వరకు కూడా ఏది తీసిపోకుండా ఈ సంవత్సరం అయితే అన్నీ ఎప్పుడు కూడా నేను పెట్టిందంటే ఏది కూడా నష్టం రాకుండానే ఇప్పటివరకు అయితే హ్యాపీగా ఉన్నా. సరే మున్ముందు కూడా భగవంతుడు కనుక సహకరిస్తే ఇంకా కొంచెం నేను అందరికి సేవ చేయడం, నాకు కూడా లాభం రావడం, నా పిల్లల్ని కూడా అది చేయడం నాకు ఆలోచన.
ఓకే, ఇదండి పరిస్థితి. kakarasaagu చేయడం మూలంగా ఈసారి అయితే తనకు బాగా కలిసి వచ్చిందని, ఇలాగే కొన్నేళ్ళ నుంచి కూడా సాగు చేస్తూ కూరగాయల సాగులో మంచి లాభాలు గడిస్తున్నానని రైతు నల్లపు రాములు గారు చెబుతున్నారు.